Maharashtra assembly ఎన్నికలు తుది దశకు చేరుకున్నాయి. ప్రచారం చే- తుది దశకు చేరుకుంది. ఈ క్రమంలో వివిధ పార్టీల అభ్యర్థులు ముమ్మరంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. రేపటితో ప్రచారం కూడా నిర్వ ముగియబోతుంది. ఈ క్రమంలో నియోజకవర్గంలోని కొంతమంది ప్రజలతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు ఎవరికి ఓటేస్తారో వారి మాటల్లో తెలుసుకుందాం. అన్న నమస్తే, ఏం పేరు మీ పేరు?
ఆ, సార్ నా పేరు అస్గర్ షేక్ అండి.
మరి ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్స్ వచ్చినాయి కదా, మా ఎంతో మా పన్నెండు మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు.
ఆ. ఉమ్.
అందులో మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
ఖచ్చితంగా మేము మా నీతాతాయి గారికి ఓటేసినాం అనుకుంటున్నాము. ఎందుకంటే ఆ, నీతాతాయి గారు మా సిరోంచ మా ఏరియాల నుంచి వస్తారు కాబట్టి ఇక్కడ నుంచి మిగతా పదకొండు మంది అభ్యర్థులు కూడా వేరు వేరు తాలూకాల నుంచి ఉన్నారు. మరి ఆ, మాకు నీతాతాయి గారికి ఓటు ఎందుకు వేయాలనుకుంటే వాళ్ళ దగ్గరికి మేము ఎప్పుడైనా వెళ్ళి మన సమస్యలు మనం చెప్పుకోవచ్చు, మన సమస్యలకు సమాధానం వాళ్ళు ఇస్తారు. ఇంతకుముందు మరి చా- రాజుల్ని చాలామందిని మనం చూసాం. ఇప్పుడు ఖచ్చితంగా we need change.
Okay, మరి ఇక్కడ నియోజకవర్గం కనుక చూసినట్లయితే వాళ్ళ తండ్రి గారు పెంటాజీ గారు ఉన్నప్పుడు ఎంతో కొంత అభివృద్ధి చెందింది. ఆ తర్వాత అభివృద్ధి అనేది జరగలేదని ఇక్కడ ప్రజలు చె- చెప్తున్నారు.
Of course sir, of course sir, అభివృద్ధి అప్పుడు పెండాజీ గారు ఉన్నప్పుడు నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఎయిటీ ఎయిట్లో అప్పుడు నేను కూడా నా బర్త్ కూడా కాలేదు.
ఓకే ఓకే
నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో చాలామంది చెప్తూ ఉంటారు మనోళ్ళు, ఈ గు- గుట్టను తవ్విపించి బస్సు వేయడం బ- బస్సు వేయడం లాంటి ఆ, కార్యాలు కూడా అతను చేశాడు. చాలా అభివృద్ధి పనులు కూడా చేశారు.
ఓకే మళ్ళీ ఆ తర్వాత ఇక్కడ అభివృద్ధి అనేది జరగలేదని ఇక్కడ స్థానికులు వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు, నిజమేనా?
ఉమ్. ఖచ్చితంగా నిజం. ఎందుకంటే ఇప్పుడు మనం ఈ ఇతర రాష్ట్రాలు చూసుకున్నా కానీ, ఇతర నియోజకవర్గాలు చూసుకున్నా కానీ అక్కడ ఉన్న అభివృద్ధి మీరు యాజ్ అ విలేకర్ ఉమ్, మీకు తెలుసు కదా, మీకు తెలిసే ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు ప్రస్తుత పరిస్థితి ఏంటో. ఇక్కడ నీరు లేదు, నీరు కొరత, కరెంట్ ఉంది, క్వాలిటీ లేదు. ఉందా క్వాలిటీ?
ఓకే
ఉమ్, ఆ, మన కరెంటు ఇరవై నాలుగు గంటలు మనకి ఇస్తున్నారు, కానీ ఒక గంట కూడా మన బోరు మోటార్ పోయాల్సిన పరిస్థితి లేదు ఇక్కడ. చాలా ప్రాబ్లమ్స్ ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ కావాలంటే ఖచ్చితంగా మనకు ఒక జననాయకుడు కావాలి. ఆ జననాయకుడు బచ్చు కడు గారని మేము అనుకుంటున్నాము. బచ్చు కడు బచ్చు కడు గారి సాన్నిధ్యంలో మా మేడం గారు ఫామ్ వేశారు కాబట్టి ఖచ్చితంగా ఆ, మేడం గారికి సపోర్ట్ చేసి హండ్రెడ్ పర్సెంట్ గెలిపించే ప్రయత్నం మేము చేస్తాం. మా ఓటు మాత్రం బ్యాట్ గుర్తుకే.
ఓకే, ఇక్కడ ముఖ్యంగా ఎలాంటి సమస్యలు ఉన్నాయి? ఆ సమస్యలు ఓ, పరిష్కరించేది పరిష్కరిస్తారని అనుకుంటున్నారు ఆమె నీతా తలండి గారు కనుక గెలిస్తే?
చూడండి సార్ చూడండి సార్ ఇంతకుముందు త్రీ డేస్ బ్యాక్ మా ఒక కార్యకర్తకు సడన్లీ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి తను ఆకస్మిక మృతి చెందడం జరిగింది. దాంట్లో విషయం ఏంటంటే ఆక్సిజన్ అంద అందకపోవడం వల్ల మేము ఇక్కడ నుంచి ఏ హాస్పిటలైజ్ కావాలన్నా కూడా నియర్ అబౌట్ ఒక సెవెంటీ ఎయిటీ కిలోమీటర్స్ ట్రావెల్ చేయాలి. ఆ ట్రావెల్ చేయడానికి ఆ, రోడ్లు లేవు. ఆ, ఇక్కడున్న లోకల్ వ్యవస్థ ఏంటంటే ఇక్కడున్న పిఎస్సి కానివ్వండి, అక్కడ డాక్టర్లు ఉంటారు, మందులు ఉండవు. ఉం? డాక్టర్లు టెక్నీషియన్లు ఉంటే మషిన్లు ఉండవు పనిచేసేటి. సో అలాంటి పరిస్థితి ఉన్నది. ఖచ్చితంగా ఇది చేంజ్ కావాలి.
ఓకే, మీరు యువకుడిగా ఈ నియోజకవర్గంలోని యువకులకు ఏం తెలియజేస్తున్నారు? మీరు ఏం సందేశం ఇస్తున్నారు?
మేమేం సందేశం అంటే జస్ట్ we need change. మనకు పరివర్తన కావాలి, పరివర్తన కావాలి. పరివర్తన అయితేనే మనకేమైనా ఉంటుందని అదే తెలియజే తెలియజేయాలనుకుంటున్నాను నేను.
హిందీలో.
हमें हमें जो है लाइट की समस्या है, हमें हॉस्पिटलाइज होने के लिए हमारे पास कोई भी सुविधा नहीं है। आज तक बहुत सारे लोग जीत के आए, कुछ भी किए, हाँ, तो फिर हमें वो जो मूलभूत सुविधाएं हैं जो हमें मिलना चाहिए, जो सरकार से एक्स्ट्रा अपन नहीं मांग रहे, जो अपन को मिलना चाहिए वो मिलना चाहिए। और इसलिए हम परिवर्तन लाना चाहते हैं। और परिवर्तन ये काल की ज़रूरत है, ये कल की ज़रूरत है। अब ना आज परिवर्तन नहीं लाएंगे तो नहीं हो पाएगा। It's a step for revolution just only. हमारे साथ बच्चू कड़ू जी है और उनके साथ मिलके हम काम करेंगे और हमें नीता ताई को जिता के लाना है।
ఇక్కడ అహిరి నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు విలయతాండం చేస్తున్నాయి. రోడ్లు కానీ, నీటి వసతి కానీ, కరెంటు సౌకర్యం కానీ, నెట్వర్క్ సమస్యలు కూడా చాలా సమస్యలు ఇక్కడ ఉన్నాయి. మరి గతంలో ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి తలండి పెంటాజీ గారు చేసిన అభివృద్ధి తప్పితే ఆ తర్వాత గెలిచిన నాయకులు, ఎమ్మెల్యేలు ఎవరు కూడా మా గ్రామాలను పట్టించుకోకపోవడంతో ఇలా తయారైనాయని, మరి మా బతుకులు మారాలంటే, మా గ్రామాలు బాగుపడాలంటే నీతా తలండిని మేము గెలిపిస్తాం, బ్యాటు గుర్తుకు ఓటు వేసి ఆమెను ఎమ్మెల్యేగా గెలిపిస్తామని ముక్త కంఠంతో తెలియజేస్తున్నారు ఇక్కడి నియోజకవర్గ ప్రజలు.